Welcome to aakeru NEWS. Telangana రాష్ట్రంలో ఇప్పుడు రైతు అయోమయ పరిస్థితిలో ఉన్నాడు. దేశానికి అన్నం పెట్టే రైతుకే ఇప్పుడు అరకొర కష్టాల్లో మొరపెడుతున్నాడు. ఇప్పటికే బావులలో ఉన్నటువంటి నీళ్లు, బోర్లు అడుగంటిపోయి విలవిల్లాడిపోతున్నారు. పంట బాగా పండుతుందని అప్పులు తెచ్చి పంట వేసుకొని ఇప్పుడు చేస్తే చివరాఖరుకు నోటికొచ్చే సమయానికి నీళ్లు లేక ఎండిపోయిన పరిస్థితి. ఇప్పుడు మనం హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం ఎల్కతుర్తి గ్రామంలో ఉన్నాం. ఆ ఒక రైతు మన దగ్గర ఉన్నాడు. ఆ రైతు ఆవేదన ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఎకరం పొలం వేసినాం, వాటర్ లేవు, బోర్లు ఎండిపోయినాయి, ఎండిపోయి మొత్తం పారతలేదు కదా, లాస్ అయింది. ఇదివరకు మంచిగా ఉండేది, పదేళ్ళ కాలం అయింది మాకు ఏ డోకా ఉండేది. ఏడు కాలం అయినట్టే కానీ వాటర్ లేవు, మొత్తం పొలం అంతా ఎకరం వేసిన మొత్తం ఎండిపోయింది. యాభై అరవై వేలు అప్పు చేసిన. నా భూమి మూడు ఎకరాలు ఉన్నది. వానాకాలం మా మిర్చి పెట్టిన అది ఎండిపోయింది, మళ్ళీ పొలం పెట్టిన అదే ఎండిపోయింది. ఇక ఏం లేదు, లాస్ అయింది. లక్ష లక్ష యాభై వేలు వచ్చేది, ఈసారి పెట్టుబడి కూడా రాలే, మొత్తం లాస్ అయినా. ఇక గవర్నమెంట్ ఏమైనా ఆదుకుంటే సహాయపడుతుందని మనవి.
మా బతుకులేని సారు. ఇక ఇప్పుడు వరి ఈయన దాకా పెట్టుబడి పెడతాం సారు. వాని వరి ఈయన మోపున మాకు పెట్టుబడి దప్పుతుంది సారు. మేము కోసుకునే మోపున ఇక వరి అంత ఇట్లా అయిపోయింది సారు. ఒక మందు డబ్బా పట్టుకుని తాగి సచ్చే మార్గం ఉన్నది కానీ సారు మాకైతే ఏ ఆశ లేదు సారు. ఐదు ఎకరాలు పెడితే ఐదు ఎకరాలు ఎండిపోయింది సారు. జర దయచేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, మాకేమైనా దయచేసి ఏమైనా సాయం చేస్తారా, సహాయకరం అవుతారా అని ప్రభుత్వానికి దండం పెడతాను కోరుకుంటున్నాం సారు. మాకేమైనా సాయం చేయాలి సారు. బావిలు ఎన్నడూ ఎండిపోలేదు, పంటలు ఎన్నడూ ఎండిపోలేదు. ఏడైతే బాగా నష్టపోయినా సారు.
మొత్తం తాలే సార్, ఒక్క గింజ కూడా లేదు సారు, ఏం లేదు. ఇక వట్టిదే గింజ సార్. ఇక ఇంట్లో ఏమన్నా పానకం ఉన్నదా చూడుల్లి. కోసుకున్న టైంలో, రాసి పోసుకున్న టైంలో మాకు బావిలు ఎండిపోయి బావిలల్లో చెమట బొట్టులు లేవు సార్, ఒక్క బొట్టు లేవు. ఇవి మొత్తం పెట్టింది పెట్టినట్టు మొత్తం ఎండిపోయింది సార్. ఐదు ఎకరాల పొలం రందికి మేము అన్నం తినుడు లేదు సార్, బోధిన లేదు, ఏం తినుడు లేదు, మంచిగా లేదు, చచ్చిపోతున్నాం సార్. అందుకు మా బాధలు అర్థం చేసుకోవాలి సార్. గవర్నమెంట్ తరఫున మేము సేవన కోరుతున్నాం సార్, మాకేమన్నా ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్ మేము.
బోర్ వేసినాం, అది ఫెయిల్ అయిపోయింది. బోర్ వేసినాం, ఇక దొడ్డు పోతుంది అనుకుంటే పోయలే. ఫస్ట్ మారి చుట్టుపక్కల అన్నీ పారుతాయి అన్నారు ముందుగాల. ఇక ఇదివరకంటే వానకే వర్షానికి పండించుకుంటిమి. అప్పు అయింది సార్ బోర్లు చేయబట్టి ఓ మూడు లక్షల దానికి అయింది రెండు బోర్లు. నీళ్ళు వెళ్తలేవు. ఇక ఏమంటారు, ప పని చేసుకోవాలి కదా, పురాగ కొట్టుకుంటే ఎట్లనే చేసుడు. ఈ కాలువ వస్తుంది సారు, ఈ కాలువ ఎప్పటికి తీయచ్చు కదా. గోపాలపురం చెర్లకి ఇస్తే తూము తీసుకొని వాళ్ళు రానిత్తలేరు. చెర్లకు పోతానే మా ఆయన కాసాటు పనికి పోతానే మిషన్ కుడతాడు. నేను గీ ఇబ్బంది గీ బుత్తంత ఉన్నది కదా ఎందుకు పడగొట్టుకోవాలని ఆ నీళ్ళకు ఎవరు రానియరు నీళ్ళు. ఆ నీళ్ళు ఎప్పటికి వచ్చినా కానీ మాకు ఇంత ఆసరుండు. కాలువ మాకు గాని నుంచి ఇటే మంచిగా వస్తాయి నీళ్ళు. వాళ్ళు రానిచ్చడం లేదు, గోపాల చెర్లకు తీసుకుంటారు. మాకు ఆ నీళ్ళు వచ్చేదంటే ఇబ్బందే ఉండదు. ప్రభుత్వం ఆదుకోవాలి మాకు, ఏ మా సాయపడాలి కొంచెం. సాయపడంది అయితే లేని వాళ్ళం బతకలేము సారు.
మినిమం నేను మాది మూడు ఎకరాలు సార్, ఎకరం కౌలు కట్టుకున్నా. మినిమం ఒక తొంభై వేల దాకా ఖర్చు వచ్చింది సార్. ఇప్పటికి మళ్ళీ రీజెంట్ మొన్న నీళ్ళు వెళ్తలేవు అంటే కూడా బావిలో కూడా పూర్తిగా చేసిన సార్, అయినా కూడా నీళ్ళు అందలేదు సార్. అందాక ఇక ఇప్పటి వరకు లాస్ట్కి వచ్చే వరకు చివరి తాపుకోమడి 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 మినిమం రెండు ఎకరాల నరక వచ్చింది సార్. ఇప్పటికి ఒక ఇరవై గుంటలు మాత్రం కొద్దిగా వారుతాను సార్. అది కూడా ఇప్పుడు పండుతుందా పండదా గ్యారంటీ లేదు. ఈసారి ఉన్నంత తిప్పాలని అయితే ఏనాడు లేదు సార్. పోయినసారి యాసింగ్ ఎంతో కొంత పండింది, పెట్టుబడి పెట్టినా కూడా పెట్టుబడి మునగకుండానైనా కొంత కొంత వెళ్ళింది. ఈసారి అయితే పెట్టుబడి కూడా మునుగుడు మాకు ఖాయమే సార్. ఇది ఈసారి అయితే ఇంత నష్టం అయితే ఎన్నడూ మాకు లైఫ్లో జరగలేదు సార్. ఈసారి నాకు పెట్టుబడి కూడా ఈసారి బాగా అయింది, ఈసారి కూడా నష్టం కూడా ఈసారి బాగా జరుగుతుంది సార్ నాకు. నిన్న చివరి వరకు నిన్న పాలిచ్చే ఆవును కూడా అమ్ముకొచ్చిన సార్. నిన్న నిన్ననే నిన్ననే అమ్మిన ఆవును నిన్న అమ్మిన పూటగా తీద్దామని నిన్న క్రియను రేపు పొద్దుగాల వస్తుంది అది తీపిస్తా, తీపిచ్చినా కూడా ఇప్పుడు అందేటట్లేదు సార్. అవి నిన్న వరకు రెండు మళ్ళు వారేది, ఇప్పుడు ఒక్క మడి కూడా వారలే. పొద్దుగాల కరెంటు పెడితే సార్ ఒక్క మడి కూడా సగం వారలే ఇప్పటి వరకు. నీళ్ళు మస్తు గోస అంటే గోస అవుతుంది సార్. ఇంత పెట్టుబడి పెట్టినా ఎంత అయినా కూడా ఇప్పుడు ఏం పరిస్థితి అంటే చెప్పుకోని పరిస్థితి సార్. ఇది ఘోరం. చూడు ఆవును అమ్ముకున్నా సార్ నిన్న, చెప్పుకోవద్దు సార్ ఇక అది.
చూడవు నేను నమ్ముకున్నా, అయినా కూడా నేను తిప్పలు పడి చేసినా కూడా ఏం పడతలేదు సార్. ఏం చేసినా ఏం లేదు సార్, మందులో పట్టుకున్న ఖాయం సార్, అంతే. ఏం చేస్తాం సార్, ఇది నుంచి ఏం చేస్తాం ఇక, ఇంకేం చేస్తాం సార్. ఏం చేసినప్పుడు ఏం అందటట్లేదు. ఇప్పుడు మొత్తం ఘోరంగా ఎండిపోతుంది. గవర్నమెంట్ ఏమని అడుగుదా అంటే ఎవరిని అడుగుదా అంటే ఎవరు ఏం చెప్తలేరు, సహకరించలేదు సార్. ఎవరన్నా వస్తే అని అడుగుదానని ఆశ ఆశతోటి చూస్తాను సార్. ఎవరు ఇంతవరకు కూడా మాకు రెస్పాన్స్ ఎవరు ఇవ్వలేదు సార్.
మేము ఎడారిలో ఉన్నట్టున్నాం సారు. మా వరి అంతా బీడు పడిపోయింది, నోట్లోకి వచ్చేది ఎండిపోయింది, వాటర్ లేదు, ఏం లేదు. మస్తు ఘోరాతి ఘోరమైన సార్. మేము ఎక్కడ పడి సావాలనో మాకు అర్థమవుతలేదు. నేను వేసింది నాలుగు ఎకరాలు మొత్తం ఇట్లా అయిపోయింది సార్, మొత్తం తాళైపోయింది. ఊళ్ళో మాకు కాలువన తెప్పించి మమ్మల్ని సహాయం చేయాలని మేము మాకు ఇరవై ఏళ్ళ పదిహేను బట్టి కాలం అయ్యి మంచిగానే పండినాయి. అట్లా మా వర్షాలు పడతాయని మళ్ళీ ఆశకెత్తే అన్నీ ఎండిపోయినాయి.